Hare Krishna. ప్రసిద్ధమైనటువంటి Badrinath క్షేత్రంలో సరస్వతి నదీ తీరంలో ఉన్నటువంటి భీమశిల ఇది. పాండవుల మహాప్రస్థానం సమయంలో పాండవులు చార్ధామును సందర్శించి హరిద్వారు, హృషికేశ్, Yamunotri, Gangotri, Kedarnath, Badrinath అన్నీ కూడా పూర్తి చేసుకున్న తర్వాత చివరిగా బద్రీనారాయణ ఆశీర్వాదం తీసుకుని ఇక్కడికి వచ్చి సరస్వతి నది దాటడానికి వేరే దారి లేనప్పుడు యుధిష్ఠిర మహారాజు భీముడికి చెప్పడంతో భీముడు ఈ పర్వతానికి ఉన్నటువంటి ఒక బండని మీరు చూడండి, స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ. ఆ బండనే ఆయన ఒక పెద్ద బండని పల్లకి ఇక్కడ మీరు గమనిస్తే యుధిష్ఠిర మహారాజు భీముడిని సరస్వతి నది దాటడానికి ఈ విధంగా ఒక దారి ఏర్పాటు చేయమన్నప్పుడు మీరు గమనించండి, ఈ పర్వతానికి ఉన్నటువంటి ఒక బండని మొత్తం అలానే పెల్లగించి ఆయన ఒక శిలని ఇక్కడ వారధిగా నిర్మించాడు. స్పష్టంగా కనిపిస్తున్నది. కింద ఏ విధమైన ఆధారం లేదు, పైన పక్కన కూడా ఏ విధమైన ఆధారం లేదు. కేవలం రెండు కొండల మధ్య మధ్యలో ఇరికించబడిన బండలా కనిపిస్తుంది. దీన్ని భీంపుల్ అంటారు. అంటే భీముడు నిర్మించిన వారధి. పక్కనే ఆ భీముడి యొక్క పాదముద్రలు కూడా ఈ కొండలో మనకు కనిపిస్తున్నాయి. ఇది పాండవులు భగవద్ధామానికి వెళ్ళినటువంటి మార్గం. మామూలుగా చెప్తారు స్వర్గారోహణ చేసిన మార్గం అంటారు. స్వర్గారోహణ అనేటువంటిది భగవద్గీతలో శ్రీకృష్ణుడి యొక్క నిర్దేశం ప్రకారంగా ఎంత స్వర్గలోకాలకు వెళ్ళినా తేతం భుక్త్వా స్వర్గలోకం విశాలం క్షీణే పుణ్య మర్త్యలోకం విశ్యంతి అని, స్వర్గలోకానికి వెళ్ళినా కూడా స్వర్గ సౌఖ్యాలు అనుభవించినా కూడా పుణ్యం క్షీణించగానే మళ్ళీ మృత్యులోకంలోకి వచ్చి పడి చావాల్సిందే. అది లేకుండా చక్కగా భగవంతుని యొక్క ధామానికి వెళ్ళినట్లయితే మళ్ళీ తిరిగి రావాల్సినటువంటి అవసరమే ఉండదు అనే విషయాన్ని కృష్ణుడు భగవద్గీతలో తెలియజేస్తూ నతద్భా సైతే సూర్య, సూర్య అనగానే సూర్యుడు వచ్చాడు చూడండి. సూర్య న శశాంకో న పావక యద్గత్వా న నివర్తంతే తద్ధామ పరమం మమ. కృష్ణుడు చెప్తున్నాడు, సూర్యుని యొక్క, చంద్రుని యొక్క, అగ్ని యొక్క అవసరమే లేనటువంటి స్వయం ప్రకాశమానమైనటువంటి భగవద్ధామం నాది. ఆ భగవద్ధామానికి ఎవరైతే వస్తారో వాళ్ళు మళ్ళీ తిరిగి భౌతిక జగత్తుకి, మృత్యులోకానికి రావాల్సిన అవసరం లేదు. భాగవతం చదివిన వాడికే భగవద్ధామం. అందుకనే ఆ భగవద్ధామానికి వెళ్ళడానికి పరమ భాగవతులైనటువంటి పాండవులు ప్రయాణించిన మార్గం ఇది కనుక పాండవుల పాదపద్మాల చెంత మనం ప్రార్థన చేసుకుంటూ ఈ జన్మలోనే ఆ భగవద్ధామం చేరుకున్నటువంటి ఒక మంచి ఆ బంగారు సువర్ణ అవకాశాన్ని మనకి ఇవ్వమని చెప్పి ప్రాధేయపడుతూ ఉన్నాం. అలానే ఇక్కడ మీరు సరస్వతి నది యొక్క దర్శనం కూడా చేసుకోండి. సరస్వతి నది మీకు ఇక్కడ చక్కగా దర్శనమిస్తుంది. ఎంతో ఉరుకుల పరుగులతో పరవళ్ళు దొక్కుతూ వచ్చినటువంటి సరస్వతి నది కొంచెం దూరం ముందుకెళ్ళిన తర్వాత అలకనంద నదిలో కలిసిపోతుంది. ఆ అలకనంద నది యొక్క ప్రవాహం మీరు గమనించవచ్చు అక్కడ.
అలకానందిలో సరస్వతి నది కలిసిపోయిన తర్వాత ఇంకా సరస్వతి ఎక్కడా కూడా కనిపించదు. సరస్వతి యొక్క మాట వినిపిస్తుంది తప్ప కనిపించదు. అంతా కూడా అంతర్వాహినిగా ఉంటుంది. ఆ సరస్వతి నది అలకానంద నదితో కలిసే ఆ ప్రాంతాన్ని ప్రయాగ అంటారు, కేశవ ప్రయాగ. అక్కడే నరనారాయణ ఋషులు ఇద్దరు కూడా ఆవిర్భవించారు. ఈ రోజు కూడా లోక కళ్యాణం కోసం అక్కడ వాళ్ళు తపస్సు చేస్తూ కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.